హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉసిరికాయ రోటీ పచ్చడి అండి. ఇది వేడి వేడి అన్నంలోకి మంచి కాంబినేషన్ అనమాట. ఈ సీజన్లో ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. నేను ముందుగా ఉసిరికాయల్ని కడిగి ఆరబెట్టి కట్ చేసి పెట్టుకొని ఒక కప్పు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. అందులో ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఈ రెండు వేసుకోవటం వల్ల పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఇప్పుడు ఈ పచ్చడి ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. ఇలా ఎండుమిరపకాయలతో చేయటం వల్ల పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. అలాగే నేను 15-16 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎందుకంటే ఉసిరికాయలు పులుపు ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు ఎక్కువే వేసుకోవాలండి, కారం ఎక్కువ పడుతుందన్నమాట. ఇందులో కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకుంటున్నానండి. శనగపప్పు కన్నా మినపప్పు ఎక్కువ ఉండాలన్నమాట. అంటే 3 స్పూన్స్ శనగపప్పు ఉంటే 4-5 స్పూన్స్ మినపప్పు ఉండాలండి. నేను పొట్టు మినపప్పు వాడాను. పట్టు మినపప్పు వాడడం వల్ల టేస్ట్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఇది వేగిపోయిందండి. తీసేసుకొని చల్లారాక గ్రైండ్ చేసి చూపిస్తాను. అలాగే అదే ఆయిల్ సరిపోయిందండి. ఆ ఆయిల్లోనే నేను కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసేసుకున్నాను. ఇలా ఆయిల్లో వేపుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు కూడా మనం ఒకసారి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోవాలి. మీరు తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ ఉసిరికాయ పచ్చడి అనేది అన్నంలోకి మంచి కాంబినేషన్ అనమాట అండి. ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి కదండి ఉసిరికాయ తినటం వల్ల మనకి. ఇలా పిల్లలకు కూడా చేసి పెట్టారంటే చాలా మంచిదన్నమాట, వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఇది వేగిపోయిందండి. చూడండి, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు ఇది చల్లారాక మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదిగోండి, గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను మీడియం సైజు నిమ్మకాయ తీసుకున్నానండి. ఆ నిమ్మకాయ జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయ జ్యూస్ వేసుకోవటం వల్ల ఉసిరిలో వగరు ఉంటుంది కదండి, ఆ వగరు అనేది పోతుందన్నమాట నిమ్మకాయ జ్యూస్ వేసుకోవటం వల్ల. అంతేనండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇది పోపు పెట్టి చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. పోపు కోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చడి అనేది మీకు కారం సరిపోతే ఇందులో ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు సరిపోయింది కాబట్టి నేను ఎండుమిర్చి వేసుకోవటం లేదు. ఇది డెఫినెట్గా మీరు ట్రై చేయండి. అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్ అనమాట. చూడండి, పోపు అనేది ఏగిపోయింది. ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా మనం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే అన్నంలోకి అనేది బాగుంటుందండి. అలాగే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి ఉసిరికాయ పచ్చడి అనేది. మనం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే నిల్వ ఉండదండి. అప్పటికప్పుడు మనం వాడేయాలండి పచ్చడి అనేది. ఇలా మీరు ట్రై చేశారంటే మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుందండి.
మంచి కాంబినేషన్ అండి వేడివేడి అన్నంలోకి అయితే మట్టికి ఉసిరికాయ పచ్చడి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అంతేనండి, ఇలా పోపు పెట్టేసుకున్నాను కదా, ఇంక అయిపోయినట్టే అండి ఉసిరికాయ పచ్చడి అనేది. ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, వేడివేడి అన్నంలోకి ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను.